లయన్స్ ఇంటర్నేషనల్ జిల్లా 320G వారి ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ద్వారా karimnagarలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతిరోజు ఆసుపత్రికి వచ్చే పేషెంట్లకు మరియు పేషెంట్ల బంధువులకు మా యొక్క క్లబ్ సభ్యులు మరియు ఇతర దాతల సహాయంతో రోజు దాదాపు 200 మందికి ఉచిత అల్పాహారం మరియు ఉచిత అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఇలా మేము ఇప్పటి వరకు 2,50,000 మందికి ఉచిత అల్పాహారం మరియు ఉచిత అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. దీనిని జూలై 2023లో అప్పటి మా గవర్నర్ గారైన లయన్ శ్రీ హనుమాండ్ల రాజిరెడ్డి ప్రారంభించడం జరిగింది. మేము ఈ కార్యక్రమం గత 721 రోజులుగా ఏ ఒక్క రోజు కూడా క్రమం తప్పకుండా అవసరార్థులకు ప్రతిరోజు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంకు చీఫ్ కోఆర్డినేటర్గా లయన్ శ్రీ రావికంటి కృష్ణ కిషోర్ బాధ్యత వహిస్తూ నిరాటంకంగా కొనసాగించడం జరుగుతుంది.
ఈ ఆధ్వర్యంలో మీల్స్ ఆన్ వీల్స్ ద్వారా ప్రతిరోజు అల్పాహారము, అన్నదానము ఉచితంగా దాతల సహాయంతో ఈరోజు దాతగా ప్రాత మృత్యుంజయం గారు 721 రోజు విరివిరిగా కొనసాగుతున్నది. దాతల సహాయంతో ఎటువంటి లాభాపేక్ష లేకుండా లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ వారు తెలంగాణ యుక్తంగా 20 వెహికల్స్ను పెట్టి వాటి ద్వారా ఉచితంగా అల్పాహారం కానీ, అన్నదానం కానీ, రోగులకు కానీ, ఆ వారితో వచ్చిన హెల్పర్స్ కానీ ఉచితంగా అన్నదానం చేస్తున్నారు. ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ప్రపంచవ్యాప్తంగా 209 దేశాలలో విస్తరించి ఉన్నది. మొత్తం 1,45,00,000 మంది లయన్స్ క్లబ్ మిత్రులతో సహాయంతో ప్రతిరోజు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడింది. ఈ యొక్క లయన్ మీల్స్ అండ్ వీల్స్ యొక్క కార్యక్రమము అప్పటి 2023 జూలై గవర్నర్ హనుమల రాజు.
హనుమల రాజిరెడ్డి గారు గవర్నర్ పీరియడ్లో నేను డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీగా పనిచేసినప్పుడు ఏంటంటే జిల్లాలో చాలామంది ఏంటంటే 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఈ మిల్స్ అండ్ వీల్స్ పెడితే ఇట్లా కరెక్ట్ కాదు అని చెప్పి ఒక సంకల్ప యాత్రతో ఏంటంటే ప్రతిరోజు పొద్దున్నే ఏంటంటే 8:30కు అల్పాహార కార్యక్రమం, 12:30కు మధ్యాహ్న అన్నప్రసాదం కార్యక్రమం సంకల్పంగా నెరవేర్చడం జరిగింది. దీనికి ఏంటంటే మిల్స్ అండ్ వీల్స్ కృష్ణ కిషోర్, కిషన్ గారు, రవీందర్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు ఏంటంటే చాలా కృతజ్ఞత ఏంటంటే పట్టుదలతో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారు. ప్లస్ ఏంటంటే karimnagar స్మార్ట్ సిటీలో ఈరోజు ఏంటంటే.